ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు భూపతిరాజు ఈశ్వర్రాజు వర్మ కాకినాడ జిల్లా గ్రంథాలయ భవనంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ అంచనాలపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఈశ్వర్రాజు వర్మను ముందుగా పెన్షనర్స్ మర్యాదపూర్వకంగా కలిసి వారి సాధక బాధకాలు చైర్మన్కు వివరించారు. అలాగే గతంలో మూతపడ్డ నాలుగు బుక్ డిపాజిట్ సెంటర్లను కొత్త వారితో తిరిగి ప్రారంభించడానికి నిర్ణయం తీసుకుని సెంటర్లో పనిచేసే వారికి నియామక పత్రాలు అందజేస్తారు. ప్రారంభించిన వాటిలో పెద్దాపురం సబ్ జైల్లో ఒకటి, రాజమండ్రిలో గల ఆర్యాపురం, తుని మండలం తేటగుంటలో ఒకటి, కూనవరం మండలం జగ్గవరంలో ఒకటి ప్రారంభించారు. ఈశ్వర్రాజు వర్మ బాధ్యతలు చేపట్టిన వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా ఆనందంగా ఉందని ఆయన చేతుల మీదుగా నియామక పత్రాలు తీసుకున్న వారు ఆనందం వ్యక్తం చేశారు. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ అంచనాలు సుమారు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలకు ఆమోదం తెలిపారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రతి సంవత్సరం పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు ఏటా పది లక్షల రూపాయలు వెచ్చించి కొత్త పుస్తకాలను కొనేందుకు గతంలో బడ్జెట్ ఉండేది. ఆ బడ్జెట్ను పాఠకుల కోరికపై పదిహేను లక్షలకు పెంచి ఆమోదం తెలిపారు. వివిధ గ్రంథాలయాలకు ఉన్న సమస్యలను చైర్మన్ దృష్టికి తీసుకురాగా ఆయన వెంటనే స్పందించి వాటిని పూర్తి చేయాలని కార్యాలయ సెక్రటరీ నాగరాజును ఆదేశించారు. ఈశ్వర్రాజు వర్మ గ్రంథాలయ సంస్థ అధికారులతో మాట్లాడుతూ తనకు కొన్ని వినతులు వస్తున్నాయని, గతంలో పాలకుల వల్ల జరిగిన తప్పిదాలు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, వాటిని తాను పరిశీలించి బాధితులకు వెంటనే న్యాయం చేసే విధంగా నిర్ణయం తీసుకుందామని సిబ్బందితో అన్నారు.
ఉన్నాయండి, అది పంపాము ప్రమో ప్రపోజల్. మూడు గ్రంథాలయాలు పంపాము. దీంతో పాటు ఇంకో పదహారు గ్రంథాలయాలు. గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ యొక్క బడ్జెట్ మీటింగ్ జరగటం జరిగింది. ఈ మీటింగ్లో ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు అంచనా బడ్జెట్ తయారు చేసి ఆమోదించి పంపడం జరిగింది. ఈ సంవత్సరం ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి గ్రంథాలయాలన్నింటినీ కూడా గ్రంథాలయాలకి అవసరమైనటువంటి సదుపాయాలు, అదేవిధంగా పాఠకుల యొక్క వారికి పాఠకులు సందర్శిస్తున్నటువంటి పాఠకులకి సరైన సదుపాయాలు కల్పించడానికి, మంచి వాతావరణం ఏర్పాటు చేయడానికి ఈ సంవత్సరం గ్రంథాలయ సంస్థలో మంచి పరిస్థితులు కల్పించడానికి మేము సర్వదా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
Okay sir.